Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో వైస్సార్ చేయూత నాలుగో విడతకు సంబంధించి పద్దెనిమిది వేలు అనేది చాలామంది బ్యాంకు ఖాతాలో జమ అవుతున్నాయి. ఫ్రెండ్స్, చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారు, అన్న మాది పలానా జిల్లా, జస్ట్ మాకు ఇప్పుడే డబ్బులు వచ్చినాయి అన్న అనేసి. ఇకపోతే చాలామంది అన్న మాది పలానా డిస్టిక్ కానీ మాకు ఇంకా డబ్బులు పడలేదన్నా, రాకపోవడానికి కారణం ఏంటి, ఎప్పటి నుంచి వస్తాయి, డబ్బులు పడాలి అంటే ఏం చేయాలో మీరే చెప్పండి అన్న అనేసి కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఈ వైస్సార్ చేయూత నాలుగో విడతకు సంబంధించి పద్దెనిమిది వేలు ఇంకా రాని వారు ఒక్క పని అయితే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఒక్క పని కనుక మీరు చేసినట్లయితే ఖచ్చితంగా నలభై ఎనిమిది గంటల్లో మీ బ్యాంకు ఖాతాలో ఈ పద్దెనిమిది వేలు అయితే జమ అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, వైస్సార్ చేయూత రాని వాళ్ళందరికీ నేనైతే ఇదే ఛాలెంజ్ చేస్తున్నాను. నేను ఏదైతే చెప్తానో అదే ప్రకారంగా మీరు కనుక చేశారనుకోండి, ఖచ్చితంగా నలభై ఎనిమిది గంటల్లో మీ బ్యాంకు ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతాయి. ఒకవేళ మీరు ఆ పని చేసిన తర్వాత కూడా మీకు నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు కనుక మీ బ్యాంకు ఖాతాలో జమ కాకపోతే మన ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? ఒకవేళ నేను చెప్పినట్లు కనుక మీరు చేసి నలభై ఎనిమిది గంటల్లోనే మీకు డబ్బులు కనుక వచ్చాయి అనుకోండి, ఖచ్చితంగా మీరు పది మంది దగ్గర మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేయించాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది. వారు కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకొని లబ్ధి పొందే అవకాశాన్ని మీరు కూడా కల్పించినట్లు అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈ వైస్సార్ చేయూత నాలుగో విడత ఇంకా రాని వారు మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉన్నా లేకపోయినా బాగా గుర్తుపెట్టుకోండి, మీ ఆధార్కి బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ లింక్ అయినా కాకపోయినా మీరు నేరుగా మీ బ్యాంక్ మీ బ్యాంకు దగ్గరికి వెళ్ళి మీరు లింక్ ఉన్నా తీసేసి మళ్ళీ కొత్తగా అప్డేట్ చేసుకోండి. మీరు ఇలా కనుక చేస్తే ఖచ్చితంగా నలభై ఎనిమిది గంటల్లో మీ బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ అవుతాయి ఫ్రెండ్స్. రాసి పెట్టుకోండి కావాలంటే, ఓకేనా? పడకపోతే మన ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు. ఒకవేళ డబ్బులు కనుక పడింది అనుకోండి, మీరు పది మంది దగ్గర మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయించాల్సి ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.